చిన్న శంకరంపేట మండల కేంద్రంలోని శ్రీ సోమేశ్వర ఆలయం నుండి చెంగుట రహదారి వరకు బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు రోడ్ షో నిర్వహించారు. పదేళ్ల మోదీ పాలన, దేశ అభివృద్ధిని చూసి బీజేపీ ప్రభుత్వం ప్రజలు మరోసారి గెలిపించి మూడోసారి ప్రధానమంత్రిగా మోదీని చూడాలని కోరుకుంటున్నారని బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు అన్నారు. గురువారం రాత్రి చిన్న శంకరంపేట మండల కేంద్రంలోని శ్రీ సోమేశ్వర ఆలయం నుండి చెంగుట రహదారి వరకు రోడ్ షో నిర్వహించారు. బీజేపీ మండల అధ్యక్షులు పోగుల రాజు ఆధ్వర్యంలో ఈ రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ పాలనలో తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలు అయ్యిందని విమర్శించారు. ప్రస్తుతం రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి హామీలు అమలు చేయడానికి బడ్జెట్ లేకున్నా మాయమాటలతో ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తున్న కాలాన్ని నెట్టుకొస్తుందని విమర్శించారు. రాష్ట్రంలో Congress party, B R S party M P స్థానాల్లో పొందిన దేశ రాజకీయంపై ప్రభావం ఏమాత్రం ఉండదని తెలిపారు. మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా తాను పోటీ చేస్తున్నందున ప్రజలు తనకు ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. అటు దేశంలోనూ ఇటు రాష్ట్రంలోనూ కేంద్ర సహాయంతో రాష్ట్ర అభివృద్ధికి తను కృషి చేస్తానని తెలిపారు. పార్లమెంట్ ఎన్నికలలో సమిష్టంగా పనిచేసి మెదక్ పార్లమెంట్ సీట్లను ప్రధాని మోదీకి కానుకగా ఇద్దామని ఆయన పేర్కొన్నారు. భారతదేశం సుభిక్షంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ బీజేపీకి ఓటు వేయాలని కోరారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన నాలుగు నెలలు గడవక ముందే ఢిల్లీలో నేతలకు ఏటీఎంగా మార్చారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, పంజాబ్ విజయ్ కుమార్, మండల పార్టీ నాయకులు పోగులం రాజు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మెదక్ మండల అధ్యక్షుడు మిత్రుడు ప్రభాకర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడు సోదరుడు సత్యనారాయణ ముదిరాజు గారు, జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు సోదరి వీణ గారు, భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా అధ్యక్షుడు సోదరుడు గౌరవనీయులు గడ్డం శ్రీనివాస్ గారు, ఈ అసెంబ్లీ కన్వీనర్ బొక్కం మధు గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి మెదక్ మండలంలోని వివిధ గ్రామాల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ, ముంబోజుపల్లి చౌరస్తా పెద్దలందరూ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏందో మెత్తగుంది. అచ్చా, ఏడు బాగా దుర్గమ్మని యాద చేస్తేనే గట్టిగా చెప్తారా? అంతే దుర్గమ్మని పిలుస్తారు కాబట్టి రాముని వెళ్ళారా? చలో, దుర్గా భవానీ మాతాకి జై బోలో ఏడుపాయల దుర్గా భవానీ మాతాకి. అచ్చా, మెదక్ వాళ్ళంతా ఏడుపాయల దుర్గమ్మని కలిస్తేనే జై కొడతారు అన్నట్టు. సో అందరికీ నమస్కారం. ఆ దుర్గమ్మ తల్లి వారసులు మా అక్క చెల్లెళ్ళు చాలా మంది వచ్చారు, అందరికీ కూడా నమస్కారం.
మే పదమూడవ తారీఖున ఎలక్షన్లు వచ్చినాయి. మూడు పార్టీలు మీ ముందుకు వస్తున్నాయి. ఒకటి బీఆర్ఎస్ పార్టీ, రెండు కాంగ్రెస్, మూడు బీజేపీ. దేనికి వేయాలి, ఎందుకు వేయాలి, నాకే ఎందుకు వేయాలో రెండు మాటలు చెప్పిపోతా. కింద బాగా డాంబర్కెళ్ళి వేడి వస్తా ఉంది కాబట్టి ఎక్కువసేపు నిలబెట్టమా చెల్లెళ్ళని. కారు గుర్తుకి పదేళ్ళు ఓటేసిర్రు చంద్రశేఖరరావు ముఖం చూసి కారు గుర్తుకు పదేళ్ళు ఓటేసినాం. మొన్న అనుకున్నాం ఈ చంద్రశేఖరరావు అనేట ఆయన వద్దు మనకి, ఈ చంద్రశేఖరరావుని వ్యవసాయం చేసుకోమని ఇంటికి పంపిద్దామని మొన్న నవంబర్ డిసెంబర్ లో జరిగిన ఎలక్షన్లలో కారు గుర్తుని అందరూ కట్టగట్టి కలిసి కలిసి ఫామ్ హౌస్ కు పంపించారు. చంద్రశేఖరరావుని వద్దని చెప్పి పంపించినాం. ఎందుకు కోపం వచ్చింది మనకు చంద్రశేఖరరావు మీద? పెద్ద కొడుకు రెండు వేలు ఇచ్చింది కదా మంచిగా అని కొంతమంది అంటారు. ఎందుకు కోపం వచ్చింది అంటే వ్యవసాయం చేస్తే ఎకరానికి కోటి రూపాయలు వస్తాయి అన్నాడు. ఆయన వ్యవసాయం చేస్తేనే ఎకరానికి కోటి రూపాయలు వచ్చినాయి. మనం వ్యవసాయం చేస్తే మెడలో మాసం బంగారం లేదు. ఉన్నదా? వచ్చిందా? అందుకనే మనందరి కోపం వచ్చింది. సారు మాటలేమో ఒకటి చెప్తాడు, చేతరాలేమో ఒకటి ఉంటుందని కోపం వచ్చింది. ఇక సారు బిడ్డ మనందరితోటి బతుకమ్మ ఆడిచ్చింది చెల్లె, ఏదో మంచిగా బతుకమ్మ ఆడుతున్నామో అనుకున్నాం. మనల్ని బతుకమ్మ ఆడమనని చెల్లె ఢిల్లీకి పోయి సారా దుకాణం తెరిచింది. ఏ దుకాణం తెరిచింది? సారా దుకాణం తెరిచింది. వాళ్ళని వీళ్ళని బెదిరించి వందల కోట్లు ఎత్తుకొచ్చింది ఢిల్లీకి వెళ్ళి. చేయొచ్చా తెలంగాణలో ఎవరైనా సారా దుకాణం పెడతారా? ఆడబిడ్డలు ఎవరైనా సారా దుకాణం చేస్తారా? చెయ్యరు కదా. యాడున్నది ఇలా చెల్లె? ఏ జైలు ఉన్నది? ఢిల్లీ జైల్లో, తీహార్ జైలుకు పోయింది కవితమ్మ. బిడ్డ బతుకమ్మ ఆడిపి బిడ్డ అంటే ఆమె పోయి సారా దుకాణం పెట్టి కాడిపోయింది. ఇక అల్లుడు హరీష్ రావు నిన్న మొన్న వచ్చి మెదకుల మస్తు ముచ్చట చెప్పిపోతా ఉన్నాడు, మా కారుకేరి నాకేరి మా మామకేరి అని. ఏం చేసినావు హరీష్ రావు పదేళ్ల నుంచి? పదేళ్ల నుంచి కారు కోటేస్తే మెదక్ ఏమొచ్చింది ఒక్కసారి చూడాలి. ఏమొచ్చిందంటే ఆడపిల్లలు ఆడేటువంటి బతుకమ్మని పద్మకు అప్పుడప్పుడు వచ్చి ఆరు నెలలకు ఒకసారి వచ్చి మొగోళ్ళతోటి బతుకమ్మ ఆడించిపోయింది పద్మదేవేందర్ రెడ్డి తప్ప మెదక్ ఏం చేయలేదు ఆమె. సిద్దిపేటలో మెడికల్ కాలేజీ నాలుగేళ్ల కింద పెట్టిరు. మరి హరీష్ రావుకి మెదక్ మీద ప్రేమ ఉంటే నాలుగేళ్లనే కిందనే ఇక్కడ మెడికల్ కాలేజ్ కూడా వస్తుండే. వచ్చిందా? ఎప్పుడు వచ్చింది? మొన్న ఎలక్షన్లప్పుడు కేసీఆర్ వచ్చి ఇక మా బిడ్డ కోసం మెడికల్ కాలేజ్ ఇస్తున్నా అని చెప్పిండు. నెల రోజులైతే ఎలక్షన్లు ఉంటాయంటే మీకు కలెక్టర్ ఆఫీస్ ఇస్తాడు, ఎస్పీ ఆఫీస్ ఇస్తాడు, ఇంకేదో ఇచ్చి మోచేయికి బెల్లం పెట్టిపోయేటువంటి కార్యక్రమం చేస్తాడు హరీష్ రావు. మొన్న మస్తు పైసలు ఖర్చు పెట్టిండు, సిద్దిపేట తిరగలే హరీష్ రావు, మెదకుల్లో తిరిగిండు. కానీ మనమందరం మాట అనుకున్నాం, వీళ్ళని సాగవేయాలనుకున్నాం, కారుని షెడ్డుకు పంపాలనుకున్నారు, పంపించారు. మరి ఇలా మళ్ళొస్తున్నాడు హరీష్ అన్న. ఏ తరహా కారు కంటే ఒక మాట ఆలోచించాలి. దేశంలో ఇద్దరికే అవకాశం ఉంది, ఒకటి కాంగ్రెస్, రెండు రెండు ఈ ఇద్దరు ఇట్లా ఒకరే ప్రధానమంత్రి అవుతారు. ఇప్పుడు దేశమంతా ఒకటే మాట చెప్తుంది, ఎవరు ప్రధానమంత్రి అవుతారని చెప్తున్నారు? ఎవరైతారని చెప్తున్నారు? ఎవరైతారని చెప్తున్నారు? ఏ పార్టీలు ఉన్నారు మోడీ గారు? మరి ఎవరిని గెలిపించాలి ఇప్పుడు? కాంగ్రెస్ వాళ్ళని గెలిపిస్తే కాంగ్రెస్ కి లాభం లేదు ఇప్పుడు. ఎందుకంటే ఈ తాప కూడా, మూడో తాప కూడా ఈ దేశానికి ప్రధానమంత్రి ఎవరైతున్నారు అంటే నరేంద్ర మోడీ అవుతున్నారని దేశమంతా కూడా ఎక్కువస్తుంది. మరి మన మెదక్ ఎటు ఉండాలి? గెలిచే దిక్కు ఉండాలా, ఓడిపోయే దిక్కు ఉండాలా? మెదక్ ఎంపీ ఎవరు ఉండాలి? ఎవరు ఉండాలి? ఏ గుర్తు ఉండాలి? మా ఆడబిడ్డలు ఆలోచించాలి. మూడేళ్ల కింద మాయదారి రోగం వచ్చింది. ఏం రోగం అది? కరోనా అని వచ్చింది. బిడ్డ కరోనా వస్తే తల్లి పోయి పక్కింట్లో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. భర్త కరోనా వస్తే భార్య దగ్గరికి రాలేనటువంటి పరిస్థితి వచ్చింది. ఎవరు ఇచ్చారు టీకాలు? ప్రపంచం అంతా ఎక్కిరించింది. భారతదేశంలో సబ్బు పెట్టి శైలి కడుక్కోరు, బువ్వ సరిగా తినరు, వీళ్ళకి ఆక్సిజన్ లేదు, వీళ్ళకి మాస్కులు లేవు, పాపం ఎట్లా బతుకుతారో భారతీయులు అన్నారు. బతికేవా బతకలేవా? మాస్కులు వచ్చినాయా లేవా? టీకాలు వచ్చినాయా లేవా? అవి ఫ్రీగా టీకాలు వేసుకున్నారా లేదా? సప్పుడు అయితే రాలేదా? ఎవరైనా పైసలు తీసుకున్నా మీ దగ్గర? ఫ్రీగా టీకాలు తీసుకున్నారు చేతులు ఎత్తురు. అవి రాలేదా ఫ్రీగా టీకాలు? అచ్చా, మీరు పైసలు ఇచ్చి టీకాలు వేసుకురా? ఫ్రీగా వేసుకురు కదా. కరోనా వచ్చినాక మాయగా రోగం వచ్చింది, కాళ్ళు చేతులు సరిగా పనిచేస్తలేవు, కష్టం చేసుకున్నాడు కష్టం అవుతుంది, కూలి కూలీ పని పోతే కూడా ఇబ్బంది అవుతుందంటే మనిషికి ఐదు కిలోల బియ్యం. ఎన్ని కిలోల బియ్యం? ఎన్ని కిలోల బియ్యం వస్తున్నాయి? మనిషికి ఐదు కిలోల బియ్యం మూడేళ్ల కోలే ఫ్రీగా వస్తున్నాయా లేవా? అవి వస్తున్నాయా లేవా? ఎవరు ఇస్తున్నారు? ఎవరు ఇస్తున్నారు? మోడీ సార్ ఇస్తున్నాడు. గుర్తేంది? ఏం గుర్తది? ఎలక్షన్ కాగానే కేసీఆర్ లెక్క పనిచేసేది లేదు. ఇంకా ఐదు సంవత్సరాలు ఒక్కొక్కరికి ఐదు కిలోల బియ్యం ఫ్రీగా ఇచ్చేటువంటి పార్టీ నరేంద్ర మోడీ గారి పార్టీ, భారతీయ జనతా పార్టీ తప్ప ఇంకొక పార్టీ కాదు. కరోనా వస్తే టీకాలు ఇస్తుంది, కారం మెతుకులో ఇంత పచ్చి పులుసు వేసుకొని మూడు పూటలు పువ్వ తినాలని మనిషికి ఐదు కిలోల బియ్యం ఇస్తుంది. మూడేళ్ల కోలి చేయబడుతుంది. ఇంకా భవిష్యత్తులో కూడా ఐదేళ్ళు ఇస్తామని చెప్పబడుతుంది. ఇంటి ముందర పొద్దుగా లేసి అక్కా చెల్లెళ్ళు చెంబట్టుకొని చెరువు కట్టుకోవాలి, సూర్యుడు వచ్చే కంటే ముందే పోవాలి, కష్టమవుతుంది, ఇజ్జత్ పోతుంది, మానం పోతుందంటే ప్రతి ఇంటి ముందర బాత్రూమ్ కట్టించిన పార్టీ ఎవరు కట్టించారు? ఎవరు కట్టించారు? అందరి ఇళ్ళ ముందర బాత్రూమ్లు ఉన్నాయా లేవా? సత్యన కట్టుకున్నారా? రఘునందన్ రావు కట్టుకున్నారా? సీని కట్టుకున్నారా? ఎవరు కట్టుకున్నారు? గరీబ్ వాళ్ళకి ఇచ్చిన పార్టీ నరేంద్ర మోడీ గారి పార్టీ. భూదేవతకు బియ్యం ఇచ్చినా, పొద్దుగాలైతే చెంబట్టుకొని పోవడానికి బాత్రూమ్ ఇచ్చినా, ఆఖరికి మీ కాళ్ళకు మట్టి అంటే మీ ఇంటి ముందర సీసీ రోడ్ వేసినా దానికి పైసలు ఎవరు ఇచ్చారు?
ఇవన్నీ కూడా ఉపాధి హామీ పథకం కింద ఢిల్లీ నుంచి మోడీ గారు ఇచ్చారు. ఎందుకంటే మీ ముంబై పల్లి చౌరస్తా కానీ మెదక్కేలి పట్నం పోయే రోడ్ ఎంత పెద్దగా ఉంటుండే మీరు చూసిర్రు. ఎంత పెద్దగా ఉంటుండే, ఒక సింగిల్ రోడ్ ఉంటుండే. కానీ ఇవాళ ఆ రోడ్డుని జాతీయ రహదారి చేసి వచ్చిండు కేసీఆర్ పంపించిండు. తాగిన వాళ్ళు వచ్చి రేవనకు రాలేదు, తిట్టకు రేవనకు రాలేదు, జర పక్క వెళ్తుంటే ఇంకో కోట రిప్పి. చంద్రశేఖరరావు చుట్టాలు మాత్రం జల్దెత్తారు పొద్దుకంగని. ఒక విషయం ఆలోచించాలి, మెదక్ నుంచి బాలానగర్ దాకా ఎవరు అడగక ముందే ఈ రోడ్డుని మా మెదక్ ఎమ్మెల్యే బీజేపీ ఎమ్మెల్యే కాదు, మెదక్ ఎంపీ బీజేపీ ఎంపీ కాదు, కానీ ఈ రోడ్డుని ఇంత పెద్ద రోడ్డు ఎవరు వేసిరంటే నరేంద్ర మోడీ గారు వేసిర్రు. పువ్వు గుర్తు పార్టీ వేసినమే తప్ప ఇంకొకలం కాదు. ఇంకా ఏమంటే కసంత అవతలికి పోతే మీరు నాందేడు రోడ్డు చూస్తారు, నారాయణఖేడ్ రోడ్డు చూస్తారు. రోడ్లు ఇచ్చినాం. మొన్న రేవంత్ రెడ్డి వచ్చి ముఖ్యమంత్రి అయితే అబద్ధం చెప్పిండు. ఏం చెప్పిండు? మెదక్కి మేము కంపెనీలు ఇచ్చినాం, మా ఇందిరమ్మ రైలు ఇచ్చింది అని చెప్పిండు. ఇందిరమ్మ రైలు ఇస్తా అని ఎనభైలో చెప్పింది. రైలు ఇచ్చింది ఎవరు? ఎవరు ఇచ్చారు? మొన్న మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశానికి రైలు వచ్చింది తప్ప ఇందిరమ్మతో రైలు రాలేదు. కాంగ్రెస్ పార్టీ చంద్రశేఖరరావు గారు అన్ని అబద్ధాలే చెప్పినడానికి మీకు రెండు ఉదాహరణలు చెప్తా. మా అక్క చెల్లెళ్ళందరూ మన నమ్మి చేయి కోటేసారు. ఏం చెప్పారు చేయి గుర్తుల్లో? పెద్ద కొడుకు రెండు వేలు ఇస్తుండు పింఛను, నన్ను చూడండి, నన్ను గెలిపింది, మనిషికి నాలుగు వేలు పింఛను ఇస్తా అన్నాడు. వస్తుందా నాలుగు వేలు పింఛను? వస్తుందా నాలుగు వేలు పింఛను? అవ వస్తుందా ఎవరికైనా? మరి నన్ను నానబోతే కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో ఒక్కసారి మీరు ఆలోచించాలి. మేం చెప్పలేదు నాలుగు వేలు ఇస్తామని. ఎవరు చెప్పారు నాలుగు వేలు పింఛను ఇస్తామని? రేవంత్ రెడ్డి చెప్పిండు, కాంగ్రెస్ పార్టీ చెప్పింది. అయిపోయింది, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, ఆయన ముఖ్యమంత్రి అయిండు. ఇప్పుడు నాలుగు వేలు పింఛను ఏమంటే ఏమంటున్నారు? వెనకాల అంకె బిందెలు ఉన్నాయని వచ్చిన ఏమున్నాయి మరి? ఇప్పుడు ఖాళీ కుండలు ఉన్నాయి, యాడికేలు ఇయ్యాలని అడుగుతున్నాడు. అంటున్నారా అంటలేరా? రేవంత్ రెడ్డి గారు అంటున్నారా అంటలేరా? అంటున్నారు కదా. అందుకని ఒక్కసారి ఆలోచించాలి మా అక్క చెల్లెళ్ళు. మనకు పింఛన్ నాలుగు వేలు ఇవ్వమంటేనేమో పైసలు లేవు, కానీ రేవంత్ రెడ్డి గారి జీతం ఎంత? నాలుగు లక్షల పైసలకు జీతం తీసుకుంటుండు. ఏడికెళ్ళి తీసుకుంటుండు? ఖాళీ కుండలు ఉన్నాయని చెప్పినటువంటి రేవంత్ రెడ్డికి ఆయనకు జీతం తీసుకుంటేందుకేమో నాలుగు లక్షలు జీతం పైసలు ఉంటాయి. కానీ మనకు పెన్షన్ ఇవ్వమంటే అక్క చెల్లెళ్ళకు మాత్రం నాలుగు వేల రూపాయలు పెన్షన్ కోసం దొరుకుతలేవు. ఇక్కడ ఒక షుగర్ ఫ్యాక్టరీ ఉంటుండే. ఏం ఫ్యాక్టరీ అక్క అది? ఏం ఫ్యాక్టరీ? ఏం కంపెనీ అక్క? ఎవరు మూసిరు?
కాంగ్రెస్ పార్టీ చక్కెర ఫ్యాక్టరీ ఎన్ఎస్ఏ ఫ్యాక్టరీని మూస్తే చంద్రశేఖరరావు చెప్పిండు, నన్ను గెలిపింది మేము వంద రోజులలో, ఎన్ని రోజులలో? వంద రోజులలో చక్కెర ఫ్యాక్టరీ తెరుస్తా అన్నాడు. కేసీఆర్ కి రెండు సార్లు మోకా ఇచ్చినాం, ఇచ్చిన వేయలేదా? నీ ఎమ్మెల్యే ఉండే ఒక ఆమె పద్మక్క, నేను కేసీఆర్ కు పెద్ద బిడ్డను, నన్ను నమ్ముంది, వంద రోజులలో తెరుస్తాను, ఇదే చౌరస్తా అని చెప్పింది. చెప్పిందా చెప్పలేదా? అక్క చెప్పిందా చెప్పలేదా? మరి వంద రోజులు కాలేదా కేసీఆర్ గెలిచి? రెండు సార్లు గెలిచిండు, ఐదేళ్ళు ఐదేళ్ళు పదేళ్ళు ఉన్నాడు. తెలిసిరా చక్కెర ఫ్యాక్టరీ? ముంబోదిపల్లి చక్కెర ఫ్యాక్టరీ తెలిసిరా? తెలిసినారే? తెలిసిరా? రెండు సార్లు ఇస్తే ఏం చేసింది? బతుకమ్మ ఆడమని మగపొరలకు చెప్పి ఆమె వేరు పట్టణంలో మంచిగా ఇల్లు కట్టుకొని ఉంటున్నది. ఉంటున్నదా? మరి చక్కెర ఫ్యాక్టరీ కాంగ్రెస్ వాళ్ళు ముత్తే బీఆర్ఎస్ వాళ్ళు కూడా తీయలే. రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, మీకు బండ్లను పంపిస్తారు, వాళ్ళు కావాలని చెడగొడతా ఉన్నారు, కొంచెం హారన్ కొడతా ఉన్నారు, పంపుర్రాలని. కొంచెం బాగా నువ్వు కిందికి వెళ్ళి పెట్టి నేను పైకి వెళ్ళి పెడితే ఏం కాదు. అవి ఏం చెప్తుందంటే, మా తమ్ముడికి ఆటో ఉంది, ఆటో వాళ్ళకి రేవంత్ రెడ్డి నెలకు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు, బస్సులలో మేము అక్కయ్యలను ఫ్రీగా పొమ్మన్నాడు, ఆటో డ్రైవర్ల పరిస్థితి అగమ్య గోచరం ఉంది, ఆత్మహత్యలు చేసుకుంటారు, పన్నెండు వేల రూపాయలు ఎప్పుడు ఇస్తారు బిడ్డ అని అడుగుతుంది. ఇయ్యాల ఇయ్యాల ఇచ్చిండా పన్నెండు వేలు ఆటోలకి, ఆటో డ్రైవర్లకి పన్నెండు వేలు ఇచ్చిండా రేవంత్ రెడ్డి? మరి ఒక్కసారి మీరు ఆలోచించాలి. రామని రాజు కొంచెం మనోళ్ళు జరగమని, మనోళ్ళు బండి సైడ్ జరగమని. నాడికే వస్తున్నావా? నాడికే అవుతున్నా జర రాదు నువ్వు కొంచెం బాగా. నేను రేవంత్ రెడ్డి తోలిచ్చినట్టున్నాడు కానీ జర సేపు ఆగు. రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? రైతులు నవంబర్ నెలలో లోన్ కట్టుకుంటే ఒకటే లక్ష మాఫీ అవుతుంది, మీరు లోన్ ఒక లక్ష కడితే మళ్ళీ ఇంకో లక్ష కూడా లోన్ తెచ్చుకోండి, డిసెంబర్ తొమ్మిదో తారీఖు రోజు నేను ముఖ్యమంత్రి అయితాను, నేను ముఖ్యమంత్రి కాగానే మనిషికి రెండు లక్షల రూపాయలు లోన్ మాఫీ చేస్తా అని చెప్పిండు. ఇక సత్యాన్ని ఉన్నాడు, యాడికైనా సత్యాన్ని అంటే పొలం వేస్తాను పోయినా పోతుంది అంక అని చెప్పిండు. మాఫీ అయిందా సత్యన? రెండు లక్షలు మాఫీ అయిందా? అయిందా రెండు లక్షలు మాఫీ? ఒక్క రైతు కన్నా రెండు లక్షలు మాఫీ అయిందా? మరి కాంగ్రెస్ గడ్డకెక్కింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు. రెండు వేలు నాలుగు వేలు కాకపోయే లక్ష రూపాయలు లోన్ మాఫీ నాలుగు లక్షలు కాకపోయే, కానీ ఇలా హరీష్ రావు మాత్రం అసెంబ్లీ కాడికి పోయే డ్రామా పెట్టిండు. ఏం డ్రామా పెట్టిండు? నేను రాజీనామా చేస్తాను డ్రామా పెట్టిండు. ఒక మాట అడగాలి మనం కారోళ్ళని, పదేళ్ళ అధికారంలో ఉన్నావు కదా హరీష్ రావు, పదేళ్ళ అధికారం నుండి లక్ష రూపాయలు లోన్ మాఫీ చేయడం చేతగాలే కారు గుర్తుల చంద్రశేఖరరావుకి. కానీ ఇళ్ళలో కాంగ్రెస్ వాళ్ళు రెండు లక్షలు మాఫీ చేయలేదని రేవంత్ రెడ్డి హరీష్ రావు ఇద్దరు కొట్లాడుకున్నట్టు, నువ్వు కొట్టినట్టు చేయి నేను ఏడ్చినట్టు చేస్తాను, ఇద్దరు నాటకం చేస్తా ఉన్నారు. ఒక్కసారి ఆలోచించాలి, ఈ ఎలక్షన్లలో కారు కోటేస్తే కేసీఆర్ ముఖ్యమంత్రి కాదు అయితేనా?
ఇంకా ఐదేళ్ల దాకా కేసీఆర్కి ఏం అయ్యేది లేదు. సారు నడితే నడుమిరుగుతుంది, బాత్రూంలో పడితే నటిలోకి ఇరిగిపోతా ఉంది. సారు లేచేది లేదు, తిరిగేది లేదు, ఆయన వచ్చి మనకి చేసేది కూడా లేదు. ఐదేళ్ల దాకా కారు కోటేస్తే అది మీ గణపురం వాగులేసినట్టే తప్ప ఉపయోగం రాదు. ఇక మిగిలింది ఎవరు? చెయ్యి గుర్తోళ్ళు. కాంగ్రెస్ పార్టీ ఎసంటిదంటే మన చెయ్యి తెచ్చి మన నెత్తి మీదనే పెట్టిపోతుంది. రెండు వేలు నాలుగు వేలు చేస్తా అన్నాడు, వచ్చిందావా? అక్క చెల్లెళ్ళకి ఇంకో మాట చెప్పిండు, మా చెల్లెళ్ళందరికీ మహాలక్ష్మి పథకం కింద రెండున్నర వేలు ఇస్తా అని చెప్పిండు. వచ్చిందా? ఒక్క చెల్లెకైనా రెండున్నర వేలు వచ్చిందా? మరి మళ్ళా కాంగ్రెస్ కెత్తారా? నమ్మి నాన్న వస్తే ఏమైందో ఒకసారి చూడుర్రి. అవ్వ గుణ ఉడికిందా లేదా అంటే ఐదేళ్ళు ఆగాల్సిన అవసరం లేదు. రెండు మెతుకులు చూస్తే వస్తుంది పువ్వు ఉడికిందో లేదో. కాంగ్రెస్ పార్టీ పాలన ఎట్లుంటుందో ఒక్కసారి ఆలోచించండి. నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో కాదు ప్రపంచం మొత్తం మీద ఒక గొప్ప నాయకునిగా మన పిల్లలందరూ మంచిగా ఉండాలని దేశ విదేశాలలో మన పార్టీ ప్రతిష్టను పెంచుతున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. అందుకని ఒకసారి ఆలోచించలేదా ఈ ఎలక్షన్ లో
ఇస్తా ఇస్తా, నువ్వు వెయ్యి ఓటు అవుతుంది.
లచ్చయ్య జరాగి జరాగి నువ్వు జరాగు, చాలా మంచిదనే నువ్వు జరాగు. అవి ఏమడుగుతుందంటే నాలుగు వేలు ఇయ్యని కాంగ్రెస్ ని మేము బొంద పెడతాం బిడ్డ, నువ్వు సల్లంగా చూడు మమ్మల్ని అంటుంది. ఇంకో మాట చెప్పమన్నారు కానీ ఇప్పుడు ఓట్లు ఉన్నాయి కాబట్టి నేను చెప్పొద్దు, ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఉన్నారు కాబట్టి కిందికి వచ్చి నీకు చెప్పొద్దు చెవులు. అందుకని ఒకసారి ఆలోచించారు మీరు, ఈ దేశం కోసం జరుగుతున్న ఎలక్షన్లు కేసీఆర్ కోసమే రేవంత్ రెడ్డి కోసమే జరుగుతుంది. మీ బిడ్డలు బాగుండాలంటే, ఈ దేశం బాగుండాలంటే రైతుకు యూరియా, వెనుకటి కాంగ్రెస్ వాడు ఉంటే యూరియా కావాలంటే దుకాణం కాడ చెప్పులు లైన్లో పెడితే పోలీసు వాడు వచ్చి యూరియా వస్తుండే. మోడీ గారు వచ్చిన పదేళ్లలో ఎప్పుడు ఎవరికి కావాలంటే అప్పుడు యూరియా బస్తాలు అధికంగా దొరికేటట్టు చేసిండు నరేంద్ర మోడీ గారు చేసిండు తప్ప ఒకరు కాదు. ఒక్కొక్క యూరియా సంచి మీద దగ్గర దగ్గర రెండు వేల ఒక వంద యాభై రూపాయలు రైతులకు సబ్సిడీ ఇస్తున్నాడు, దుక్కి మందు మీద సబ్సిడీ ఇస్తున్నాడు. ఎప్పుడు అడిగితే ఎప్పుడు ఎరువులు దొరికేలాగా చేస్తున్న పార్టీ నరేంద్ర మోడీ గారి పార్టీ. అందుకని ఒకసారి ఆలోచించండి, ఓటేయకపోతే కేసీఆర్కి ఏం కాదు, ఓటేయకపోతే రేవంత్ రెడ్డికి ఏం కాదు, కానీ పువ్వు గుర్తు ఓటేయకపోతే ఈ దేశానికి నష్టం జరుగుతుంది, ఈ దేశంలో ఉన్న చదువుకున్న మన బిడ్డలందరికీ కూడా అన్యాయం జరుగుతుంది. అందుకని నాకు తెలుసు మా అక్క వాళ్ళకి అందరికంటే ఎక్కువ ఇష్టం ఏంటంటే పువ్వులే. అమ్మగారింటికి పోయినా అత్తగారింటికి పోయినా పొద్దుగా లేస్తే ఎక్కడైనా పండుగకు పోయినా స్నానం చేసి తల నిండి ఏం పెడతారు? ఏం పెడతారమ్మా?
ఏం పెడతారు మెదకోళ్ళు? ఏడు పాయలు దుర్గవ్వ గారికి ఏం కొంచబోతారు? పూలే కొంచబోతారు కదా. ఆ పువ్వు గుర్తు మీద ఓటేసి ఒక్కసారి నరేంద్ర మోడీ గారిని గెలిపిస్తే మన దేశం బాగుంటది, మనందరి భవిష్యత్తు బాగుంటది అని మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, కారు గుర్తుకే ఒక ఆయన వస్తున్నాడు, నేను వంద కోట్లు పెడతా వంద కోట్లు పెడతా అని వస్తున్నాడు. ఎవరు ఒక్క మాట చెప్పి నేను ముగిస్తా. ఆయన కలెక్టర్ ఉండే, పదేళ్ళు కలెక్టర్ ఉండే, వేల కోట్ల రూపాయలు సంపాదించిండు. కేసీఆర్ కాలు మొక్కి ఎమ్మెల్సీ అయిండు, మూడేళ్ళు అయింది ఆయన ఎమ్మెల్సీ అయి. వెయ్యి కోట్లు పెట్టి భూమి కొన్నాడు. మూడేళ్ళ ఎమ్మెల్సీ పదవిలో వెయ్యి కోట్లు పెట్టి భూమి కొన్నాడు వెంకట్రామరెడ్డి. మూడేళ్ళ ఆయన ఎమ్మెల్సీ అయి. ఎప్పుడైనా మీ ముంబోజుపల్లికి వచ్చిండా? అవ నీకేం కష్టం ఉందని అడిగిండా? కేసీఆర్ ఎప్పుడైనా వచ్చిండా ముంబోజుపల్లికి? నీ కష్టం అడిగిండా? మరి మళ్ళా కారు ఆయనకైతే ఏమవుతుందో ఒకసారి ఆలోచించాలి. ఒక్కసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని పువ్వు గుర్తును బలపరచమని మా అన్నదమ్ములకి అక్కాచెల్లెలందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, కాంగ్రెస్ పార్టీ చెప్తే అది మోసం, కాంగ్రెస్ పార్టీ చెప్తే అది నయవంచన, కానీ మోడీ గారు చెప్తే బరాబరి రైలు వస్తుందంటే మెదక్ రైలు వచ్చింది. రేపు మేము గెలిచిన తర్వాత మెదక్ నుంచి రైల్లో మీ అందరినీ అయోధ్య రామ మందిరం కాడికి బరాబరి తీసుకుపోతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పోయిన ఎవరికైనా అయోధ్యకి పోయొచ్చిరా? మెదకెళ్ళారని అయోధ్యకి? సరే, పోనోళ్ళందరినీ ఈసారి తప్పకుండా అయోధ్యకి మెదక్ నుంచి రైలు వేసి తీసుకుపోతాం. పోలేమోతా అయోధ్య వస్తారా రారా? రాములవారిని చూస్తారా చూడరా? మొన్న జనవరిలో మీ ఊర్లో గుళ్ళ పండుగ అయిందా కాలేదా? మీరందరు గుడి కడిగిరా లేదా? అన్ని పార్టీలు వచ్చిరా లేదా? ఏమన్నారు? ఏమన్నారు అన్నారు అక్కడ మీ ఊర్లో పోలేదా జనవరి ఇరవై అన్నారు. ఏమన్నారు చెల్లె? ఏమన్నారు? ఒకసారి గట్టిగా చెప్పు. ఏమన్నారు? ఏమన్నారు? జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన శ్రీరామనవమి అయిందా? ఐదు వందల ఏళ్ల కోలే గుడి కట్టమంటే టెంట్ వేసి పెట్టిర్రు రాములవారిని. ఎవరు కట్టిరు గుడి? ఎవరు కట్టిరు? నరేంద్ర మోడీ గారు కడితే ఇలా గుడి అయింది అక్కడ రామ మందిరం. మనందరం పోయి చూస్తున్నామా చూస్తలేమా? టీవీలలో చూసిరా చూడలేదా? రాములవారి గుడి కట్టినటువంటి నరేంద్ర మోడీ గారికి ఒక్కసారి ఓటేద్దామా వద్దా? ఒకసారి మీరందరూ గట్టిగా చెప్పాలి. ఏద్దామా వద్దా? దేనికి వేయాలి? ఏ గుర్తుకేయాలి? మరి గట్టిగా చెప్పారు. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. ఏమైంది చేయలేతలు? మరి గట్టిగా చెప్పారు. గల్ల గట్టిగా అర్థమయ్యేలా చెప్పారు. దేనికేద్దాం? కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.
నేను వస్తున్నా కిందికి మీ దగ్గర కాదు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.